కల్తీ కల్లుకు కారకులు ఎంతటి వారైనా శిక్షించాలని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి అన్నారు. kalti kallu శాంపిల్స్ తనకు పంపాలని, ల్యాబ్లో పరీక్షిస్తే నిజాలు వెల్లడవుతాయని విశ్వేశ్వర్రెడ్డి చెప్పారు. vikarabadలోని మిషన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పీరంపల్లి kalti kallu బాధితులను ఎంపీ పరామర్శించారు. వారి ఆరోగ్యం గురించి డాక్టర్ అవినాష్ను అడిగి తెలుసుకున్నారు. పీరంపల్లి బాధితులు సేవించింది ఈత కల్లు, తాటికల్లు కాదని డైజోఫామ్తో తయారు చేసిన కృత్రిమ కల్లు అని కొండా అన్నారు. అనుమతి లేకుండా నడుస్తున్న కల్లు దుకాణాలను వెంటనే తొలగించాలన్నారు. kalti kallu బారిన పడిన వారిలో ఒకరు మృతి చెందగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని ఎంపీ తెలిపారు.
ఈ ఆరోపణలు ఉంటాయి అండ్ వాస్తవాలు అయితే కనబడుతున్నాయి. ఆరోపణలు మనం అందరం చేస్తాము, అందులో కొంచెం వాస్తవాలు ఉండొచ్చు. కానీ ఈ రోజు అయితే 70 మంది అయితే హాస్పిటల్ సావు బతుకులు ఉన్నారు కదా. అండ్ మనం ఛాలెంజ్ చేద్దాం, ఈ ఎవరో నిందితులు ఉన్నా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ ముందుకు ఇటువంటి ఘటనలు జరగకుండా వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే దక్కిన వాళ్ళు కూడా భయపడతారు. విషం తాగితే గుండెపోటు వస్తారు, లివర్ పోయి వస్తారు, కిడ్నీ పోయి వస్తారు, ఎన్నో వస్తాయి. కారణం ఎందుకు? కారణం ఇదే కదా. పోస్ట్ మార్టం చేయండి. అది టాక్సికాలజీ ల్యాబొరేటరీ ఉందా అంటే విషంను పరీక్షించే ల్యాబొరేటరీ ఉందా? ఇవన్నీ.